హాయ్ అందరికీ, welcome back. ఈరోజు మనం ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే కరివేపాకుతో తయారయ్యే పొడి గురించి తెలుసుకుందాం. కరివేపాకు మన వంటకాల రుచి మాత్రమే కాదండి, ఆరోగ్యానికి కూడా చాలా అమూల్యమైనదని అందరికీ తెలుసు. ఇది డైజెషన్ను ఇంప్రూవ్ చేస్తుంది, అలాగే డయాబెటీస్ని కంట్రోల్ చేస్తుంది, మన జుట్టు కూడా ఒత్తుగా పెరగడానికి హెల్ప్ చేస్తుంది, మన కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది, అలాగే ఇమ్యూనిటీ పవర్ని కూడా పెంచుతుంది. అంతేకాకుండా ఈ కరివేపాకు పొడిని మనము అన్నంలో కానీ ఉప్మా, దోశ, పొంగల్ అన్ని వంటకాలలో కలిపి తినొచ్చు. రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం. మరి ఇంకెందుకు ఆలస్యం, కరివేపాకు పొడిని చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. కరివేపాకును ముందుగా శుభ్రంగా కడిగి నీరు పూర్తిగా ఆరిపోయేలా చల్లటి నీడలో ఉంచాలి. నేను ఒక కప్పు కరివేపాకును తీసుకున్నాను. ఆ తర్వాత కడాయిని పెట్టుకొని అందులో కొద్దిగా నూనె వేసి అందులో రెండు స్పూన్ల శనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు, రెండు స్పూన్ల ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, నాలుగు నుండి ఐదు వరకు ఎండుమిర్చి వీటిని వేయించి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత మనము కడిగి శుభ్రంగా పెట్టుకున్నటువంటి కరివేపాకును కూడా అదే కడాయిలో వేసి తక్కువ మంట పైన తడిగా లేకుండా వాసన వచ్చే వరకు వేయించాలి. ఇవన్నీ చల్లారాయా లేదా ఒకసారి చూసుకోవాలి. చల్లారిన తర్వాత వాటిని మిక్సీలో వేసి బరకగా ముందుగా ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఒకసారి ఇలా గ్రైండ్ చేస్తే బరకగా వస్తుంది కదా. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు, అలాగే కొద్దిగా ఇంగువను కూడా వేయాలి. ఇంగువ చాలా టేస్ట్ని ఇస్తుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇంగువ వేసుకున్న తర్వాత మళ్ళా మూత పెట్టి మిక్సీ పట్టాలి. మీకు బరకగా తినాలనిపిస్తే కొద్దిగా బరకగా పట్టుకోవచ్చు, లేదా ఫైన్ పౌడర్ లాగా కూడా పట్టుకోవచ్చు. చూడండి ఎంత సింపుల్గా కరివేపాకు పొడి తయారైపోయింది. ఇదే అండి కరివేపాకు స్టోరీ. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.